గోదావరిఖని శారదానగర్ సరస్వతి శిశు మందిర్లో ఈ నెల ఏడవ తేదీన సరస్వతి శిశు మందిర్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు పూర్వ విద్యార్థి పరిషత్ బాధ్యులు సిరిగ సంజయ్ కుమార్, కీర్తి నాగరాజు తెలిపారు. శుక్రవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ శ్రీ సరస్వతి ఆధ్వర్యంలో సరస్వతి శిశు మందిర్ విద్యా సంస్థలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. దీనిలో భాగంగానే గోదావరిఖని శారదానగర్లో కూడా శ్రీ సరస్వతి శిశు మందిర్ను ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. ఈ విద్యా మందిరంలో అనేక మంది విద్యను అభ్యసించి ఉన్నత స్థాయికి చేరుకున్నారని, మంచి పేరు ప్రఖ్యాతలు సాధించారని తెలిపారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి ఇప్పటి వరకు విద్య బోధించిన గురువులను గౌరవించుకుంటూ ఈ నెల ఏడున ఉదయం పది గంటలకు అపూర్వ ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి పూర్వ విద్యార్థి దక్షిణ మధ్య క్షేత్ర తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల సంఘటన మంత్రి లింగం సుధాకర్ రెడ్డి హాజరవుతున్నట్లు చెప్పారు.
గోదావరిఖనిలోని సరస్వతి శిశు మందిర్ శారదానగర్ విద్యాపీఠం వారి ఆధ్వర్యంలో పూర్వ విద్యార్థుల విద్యా పరిషత్ మహా సమ్మేళన కార్యక్రమానికి పూర్వ విద్యార్థులందరం కూడా పూనుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని రేపు ఏడవ తారీఖున దిగ్విజయంగా నిర్వహించడానికి అన్ని రకాల కార్యక్రమాలను మేము విధి విధానాలను రూపొందించి సన్నద్ధులం అవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి విద్యను అభ్యసిస్తున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై రెండు టెన్త్ బ్యాచ్ వరకు కూడా విద్యార్థులందరూ కూడా ఈ యొక్క మహాసమ్మేళనానికి హాజరై మీకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి, క్రమశిక్షణ నేర్పినటువంటి ఆచార్యులను, మాతాజీలను, మీరు చదువుకున్నటువంటి ఆ యొక్క సరస్వతి శిశు మందిర్ని మరొక్కసారి స్మరణ చేసుకుంటూ, మీ గత స్మృతులను నెమరు వేసుకుంటూ, మీ యొక్క బాల్యాన్ని మీరు గుర్తు చేసుకుంటూ, అక్కడికి వచ్చినటువంటి మీ స్నేహితులతో, స్నేహితురాలతో, అక్కడ ఉన్నటువంటి ఆచార్యులతో మీరు గుర్తులను గుర్తు చేసుకుంటూ ఫోటోలు దిగుతూ భవిష్యత్తుకు బంధాలను నిలపాలని మేమందరినీ కూడా ప్రతి ఒక్క స్టూడెంట్ని, ప్రతి ఒక్క విద్యార్థిని మన పూర్వ విద్యార్థి పరిషత్ తరపున వేడుకుంటా ఉన్నాం.
ఇప్పుడు కూడా శారదానగర్లో శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మాధ్యమంలో విద్యాబోధన సాగిస్తూ ఎన్నో సంవత్సరాల చరిత్రను కలిగి ఉంది. దానిలో భాగంగా పూర్వ విద్యార్థులందరినీ ఏకీకృతం చేసే భాగంలో పూర్వ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఈ నెల ఏడవ తారీఖున గోదావరిఖనిలోని శారదానగర్లో గల శ్రీ సరస్వతి శిశు మందిరంలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరగబోతూ ఉంది. దానిలో ఈ ప్రాంతం నుంచి చదువుకున్న ప్రతి ఒక్కరూ లేదా ఇతర ప్రాంతాల్లో చదివి ఈ ప్రాంతంలో నివసిస్తున్న శిశు మందిరాల యొక్క విద్యార్థులందరూ కూడా హాజరవుతున్నారు. దానికి దక్షిణ మధ్య క్షేత్ర తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకల యొక్క సంఘటనా మంత్రివర్యులు శ్రీ లింగం సుధాకర్ రెడ్డి గారు, రావుల సూర్యనారాయణ గారు మార్గనిర్దేశకం చేస్తారు. దానిలో భాగంగా ఈ కార్యక్రమం అనేది ఆ సంవత్సరాలలో చదువుకున్న విద్యార్థుల మధ్య సద్భావాన్ని, స్నేహభావాన్ని పెంపొందిస్తూ అందరి కలయిక కూడా శిశుమందిరం యొక్క పునర్వ్యవస్థీకరణకు కారణభూతం కావాలని ఆశిస్తూ పూర్వ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దానిలో ప్రతి ఒక్కరు కూడా వివిధ క్షేత్రాలకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తూ ఉన్నాం.
ఈ విలేకరుల సమావేశంలో పూర్వ విద్యార్థులు పల్లెర్ల కిరణ్ కుమార్, ఇల్లందుల శ్రీనివాస్, సామర్ల రాజు, ఈదునూరి విజయ్ కుమార్తో పాటు ప్రధాన ఆచార్యులు ఎర్రం రాజు, శ్రీధర్, కమిటీ సభ్యులు భూసారపు ఎల్లయ్య, జిల్లా సహాయ కార్యదర్శి జి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.